నమస్తే, VEGHA 9 NEWS కి స్వాగతం. విశాఖ 27వ వార్డు దొండపర్తి పాలికల వీధిలో శ్రీ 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 సంపత్ వినాయక అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నవరాత్రుల ఉత్సవాలు నిర్వహిస్తామని ఆర్గనైజర్ ప్రసాద్ తెలిపారు. గత 14 సంవత్సరాల నుండి మేము ఈ ఉత్సవములు జరుపుతున్నామని, ఈ నెల 26వ తేదీన సామూహిక కుంకుమ పూజలు 500 మంది మహిళలచే నిర్వహిస్తామని, అలాగే 4వ తారీఖున అన్నదాన కార్యక్రమం జరుగుతుందని, 5వ తేదీన నిమజ్జన కార్యక్రమం జరుగుతుందని కమిటీ సభ్యులు తెలిపారు.
వీళ్ళందరూ ఆడవాళ్ళు అలా లాక్కుంటారు. ఈ మొక్కలు అలా తీసుకుని వెళ్ళి పంతులు గారు అలాగే అలా అలా.
దొండపర్తి పాలికల వారి వీధిలో గత 13 సంవత్సరాలుగా మేము, ఇది 14వ సంవత్సరము, శ్రీ శ్రీ సంపత్ వినాయక అసోసియేషన్ వాళ్ళమి దసరా నవరాత్రులు చాలా ఘనంగా నిర్వహిస్తున్నాం. నిన్న ఆగమనం ప్రోగ్రాం కూడా అమ్మవారిది చాలా హ్యూజ్ సక్సెస్ అయితే అయింది. అలాగే ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం కుంకుమ పూజ కార్యక్రమాలు ఉంటాయి. 26వ తారీఖు సాయంత్రం 6 గంటల నుండి సామూహిక కుంకుమ పూజ ఈ 500 భక్తులతో జరుగుతుంది. అది చాలా గ్రాండ్, ప్రతి సంవత్సరం చాలా చాలా గ్రాండ్గా చేస్తాము. అలాగే 4వ తారీఖు, వచ్చే నెల అక్టోబర్ 4వ తారీఖు అన్నదాన కార్యక్రమం కూడా ఉన్నది. దానికి కూడా మధ్యాహ్నం 12 గంటలకు అందరూ కూడా హాజరు కావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే 5వ తారీఖునే భారీ ఊరేగింపు కూడా ప్లాన్ చేశాము ఈ సంవత్సరం, అమ్మవారి నిమజ్జన కార్యక్రమం. దానికి కూడా అందరూ వచ్చి ఈ కార్యక్రమం సక్సెస్ చేస్తారని కోరుకుంటున్నాం.
శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నిహితాః ప్రణతాః స్మృతాం. ఈ రోజు నుంచి అమ్మవారి యొక్క దేవీ శరన్నవరాత్ర మహోత్సవ పూజా కార్యక్రమాలు ప్రారంభమవుతున్నాయి. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా పాలికవారి వీధిలో నేటికి 14 ఏళ్ల నుంచి అతి వైభవోపేతంగా అమ్మవారి యొక్క దేవీ శరన్నవరాత్ర మహోత్సవంగా జరుగుతున్నాయి. అదేవిధంగా ఈరోజు అమ్మవారి యొక్క బాలా త్రిపుర సుందరి అమ్మవారి యొక్క స్వరూపంగా అమ్మవారిని మనం ఆరాధిస్తుంటాం. 9 రోజులు కూడా 9 అమ్మవారి యొక్క అవతారాలు వస్తాయి. అదేవిధంగా ఈ సంవత్సరం ఏంటంటే విశేషముగా అమ్మవారికి మామూలుగా 9 శరన్నవరాత్రులు కాస్త ఈ సంవత్సరం 12 సంవత్సరాలకు ఒకసారి పుష్కర కాలము అంటారండి. ఈ పుష్కర కాలంకి 12 సంవత్సరాలకు ఒకసారి ఈదాగా 11 రోజులు పడటం జరుగుతుంది. కాబట్టి అమ్మవారికి చాలా విశేషముగా అందులో అమ్మవారి ఈ యొక్క అమ్మవారిలో అమ్మవారు బాలా త్రిపుర సుందరి, అన్నపూర్ణాదేవి, వీరందరూ అమ్మవార్లు వచ్చేయం కాకుండా కాత్యాయని అమ్మవారు ప్రధానంగా రావడం జరుగుతుంది. ఈ కాత్యాయని అమ్మవారి యొక్క అవతార స్వరూపంలో వివాహం కాని వాళ్ళు ఎవరైతే అమ్మవారి యొక్క ఆ రోజు మనం ఆరాధించినా పూజించిన అమ్మవారి యొక్క కటాక్షము కలిగి వివాహం జరిగిన జరుగుతుంది. అదేవిధంగా ఇదే ఈ పాలికవారి వీధిలో 14 ఏళ్ల నుంచి అదిగో వైభవోపేతంగా ఈ యొక్క నవరాత్రులు జరగడం, అదేవిధంగా ఈ సంవత్సరం 11 రోజులు జరగడం చాలా విశేషము. అదేవిధంగా ఈ నెల 26వ తారీఖు సాయంత్రం 6 గంటలకి సామూహిక కుంకుమార్చన అనే కార్యక్రమం మహిళల చేత జరుగుతుంది. కావున మహిళలందరూ కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలను కోరుకుంటున్నాం. అదేవిధంగా అమ్మవారి యొక్క కరుణా కటాక్షలకు అందరూ కూడా కలగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.